పలు దొంగతనాలు చేసిన అంతర్రాష్ట్ర దొంగ మహమ్మద్ సలీంను పట్టుకున్నట్లు విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత్ బాగ్చి వెల్లడించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ పలు దొంగతనాల కేసుల్లో అంతర్రాష్ట్ర దొంగగా గుర్తించబడ్డ మహమ్మద్ సలీంను పట్టుకున్నామన్నారు. నిందితుడి మీద ఆరు రాష్ట్రాల్లో మొత్తం రెండు వందల కేసులు పైగా కేసులు ఉన్నాయని తెలిపారు. ఒక ముంబైలో ముప్పై ఐదు, పూణేలో డెబ్బై, తెలంగాణలో అరవై ఐదు కేసులతో పాటు ఏపీలో సైతం ఐదు కేసులు ఉన్నాయన్నారు. వాటిలో మూడు కేసులు విశాఖ, రెండు కేసులు గుంటూరు జిల్లాలో నమోదయ్యాయన్నారు. గ్యాంగ్స్టర్ చోటా రాజన్ ఇంటిలోనే సలీం పది కోట్లు విలువైన బంగారం, వజ్రాలు దొంగతనం చేశాడన్నారు. రాజస్థాన్కు చెందిన ఒక శాసనసభ్యుడి ఇంటిలో కూడా దొంగతనం చేసిన వ్యక్తిగా ఆయన మోస్ట్ వాంటెడ్ లిస్ట్ లో ఉన్నాడని, ఆయన నుంచి మూడు వందల గ్రాముల బంగారం, పది పాయింట్ ఐదు కేజీల వెండి స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి ఈ దొంగతనాలు చేశాడని, సలీంను పట్టుకోవడం కోసం కృషి చేసిన ఏడుగురు సిబ్బందికి రివార్డు ప్రకటించిన విశాఖ పోలీస్ కమిషనర్ ఈ సందర్భంగా వారిని అభినందించారు. మరోవైపు ఈ నెల ఇరవై ఒకటిన విశాఖ నగరానికి ప్రధాని మోడీ రానున్న నేపథ్యంలో విశాఖలో ఈ నెల పద్నాలుగు నుంచి డ్రోన్ ఎగురవేయడం నిషేధిస్తున్నట్లుగా వెల్లడించారు.
ఏటి కావాలా? హలో హలో
అన్నీ ఇంకా అయ్యే అది చేసింది అయ్యే.
దిమ్మలు చేస్తాడు అన్నీ. ఆడేట పెద్ద
అందరికీ నమస్కారము. ఈరోజు ఒక నేషనల్ మహమ్మద్ సలీం ఖురేసి, తండ్రి మహమ్మద్ హబీబ్ ఖురేసి, సొంత ఊరు వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ. అతని ఇద్దరు అసోసియేట్స్ మయూర్ యాదవ్ అండ్ పఠాన్, ఆ ఇద్దరిని కూడా అరెస్ట్ చేశాము. వాళ్ళు చేయాలి. ఎస్ఐ త్రీ టౌన్ అండ్ ఇద్దరు ఎస్ఐ టెక్సెల్, ముగ్గురు P Cs and Maharashtra police Parbhani crime branch, Borivali sub inspector చేస్తున్న మహారాష్ట్ర పోలీస్ మేము లెటర్ రాద్దాం.
హ్యాపీగా వెళ్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, మళ్ళీ వెళ్ళిపోయి కొడతాడు, ఎంజాయ్ చేస్తాడు.
హనీమూన్కి వెళ్ళినట్టు వెళ్తున్నాడు ఆడు.
అరే ఊరికి వెళ్ళినట్టు వెళ్తాడు.
మహమ్మద్ సలీం ఖురేసి, తండ్రి మహమ్మద్ హబీబ్ ఖురేసి, సొంత ఊరు వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ.
అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి ఇద్దరు అసోసియేట్స్ మయూర్ యాదవ్ అండ్ పఠాన్, ఆ ఇద్దరిని కూడా అరెస్ట్ చేసాము. వాళ్ళు చేయాలి, ఆ ఇద్దరు అబ్స్కాండింగ్.
చెయ్యాలి సార్, చెయ్యాలి సార్ ఇంకా.
సో ఈ వ్యక్తి మన జిల్లాలో లాస్ట్ ఇయర్ ఒకటి అఫెన్స్ చేశారండి త్రీ టౌన్ పిఎస్లో. ఈ సంవత్సరం రెండు అఫెన్స్ చేశారండి త్రీ టౌన్ పిఎస్లో. అంతా ప్రాపర్టీ రికవరీ అయింది, ఇక్కడ చూపిస్తున్నాం.
Yes sir.
అది కాకుండా ఒక బండి మనం card crime vehicle use చేసుకున్నారండి అఫెన్స్ చేయడానికి, అది కూడా రికవర్ చేశాము.
Yes sir, car crime vehicle total two hundred పైగా.
ఇతని మీద మన దేశంలో రెండు వందల కంటే ఎక్కువ కేసెస్ ఉన్నాయి. అందులో మహారాష్ట్రలో నూట ఐదు కేసెస్, అందులో ముంబైలో ముప్పై ఐదు, పూణేలో డెబ్భై, ఆంధ్రప్రదేశ్లో ఐదు కేసెస్, అందులో వైజాగ్లో మూడు, గుంటూరులో రెండు, తెలంగాణలో అరవై ఐదు కేసెస్, రాజస్థాన్లో ఒక కేసు, గుజరాత్లో ఒక కేసు, కర్ణాటకలో బెంగళూరులో సిక్స్ కేసెస్. అందులో ల్యాండ్ మార్క్ కేసెస్ ఒకటి టూ థౌజండ్ వన్లో ఈ సలీం ఖురేసి ఇంకా కొందరు కలిసి ముంబైలో గ్యాంగ్స్టర్ చోటా రాజన్ ఇంట్లో ప్రవేశించి పది కోట్ల విలువైన బంగారం మరియు వజ్రాల ఆభరణాలు దొంగలించారు. మరి టూ థౌజండ్ ట్వెల్వ్లో రాజస్థాన్కి చెందిన ఎమ్మెల్యే గారి ఇంట్లో కూడా చోరీకి పాల్పడ్డారు. సో టోటల్ ప్రా ప్రాపర్టీ చూస్తే లాస్ట్ ఇయర్ అఫెన్స్ డెబ్బై ఒక గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్, ఈ సంవత్సరం ఒక కేసులో సిల్వర్ ఐదు ఐదు వందల గ్రాములు, ఇంకొక కేసులో బంగారం రెండు వందల యాభై గ్రాములు, వెండి ఒక వెయ్యి రూపాయలు విలువైన క్యాష్, ఇవన్నీ దొంగలించారని మొత్తం ఇరవై ఐదు లక్షల విలువైన ప్రాపర్టీస్ మొత్తం మనం రికవర్ చేశాము.
Yes.
ఈ మంచి వర్క్ చేసిన inspector east crimes, S I three town and ఇద్దరు ఎస్ఐ టెక్సెల్, ముగ్గురు పీసీస్ అండ్ మహారాష్ట్ర పోలీస్ నుండి కూడా మాకు హెల్ప్ చేస్తారండి. Solapur city crime branch, Parbhani crime branch, Borivali sub inspector and Bori P S constable. So వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. మహారాష్ట్ర పోలీస్ మేము లెటర్ రాద్దాం, వాళ్ళకు అప్రిషియేషన్ సర్టిఫికేట్స్ కూడా పంపిద్దాం.
Yes.
సో ఈ మంచి వర్క్ మన A D C P, D C P crimes ma'am, A D C P crimes and A C P crimes ఆధ్వర్యంలో మన ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్స్ అండ్ మొత్తం పోలీస్ సిబ్బంది చేశారు. అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా.
సార్, ఇవన్నీ రెండు వందల కేసులు
ఇప్పుడు మీరు అందరి అందరికీ తెలుసు అనుకుంటా, మనకు సీసీటీవీ ఫుటేజ్ దొరికింది. ఆ సీసీటీవీ ఫుటేజ్లో క్లియర్గా అతను కనిపిస్తున్నారు. అతను రెండు వందల పైన కేసెస్ చేశాడు కాబట్టి ధీమా ఎక్కువ, ధైర్యం ఎక్కువ. కాబట్టి చాలామంది కొత్త కొత్త నేరాలు చేసేవాళ్ళు ముసుగు ధరించుతారు. అతనికి అది కూడా అక్కర్లేదు. ఇక్కడ మాత్రం ముసుగు పెట్టాము, కానీ ఆఫెన్స్ చేసేటప్పుడు ముసుగు లేకుండా చేస్తారు. ఎందుకంటే అతనికి ధీమా ఉంది, ఎవరు పట్టుకోలేరని. సో మేము పట్టుకున్నాము. ఏమో వచ్చేసి డైరెక్ట్గా ప్రవేశిస్తారు, ప్రవేశించి లాక్ బ్రేక్ చేసి దొంగలించి మళ్ళీ అదే రూట్లో వెళ్ళిపోతారు.
Yes sir.
ప్రికాషన్స్ ఎక్కువ తీసుకోడు.
తన ఓన్ కార్ తెచ్చుకుంటారు.
ఓన్ కార్డ్ తెచ్చుకుంటారు, ఓన్ కార్డులో వస్తారు, ఆఫెన్స్ చేస్తారు, వెళ్ళిపోతారు. సో రెండు వందల పైగా ఆఫెన్స్ చేసిన వ్యక్తిని నేను ఎక్కువ సార్లు చూడలేదు. సో అందుకే నేను కూడా చూస్తున్నా, మీ అందరికీ కూడా చూపిస్తున్నా.
రంగారెడ్డికి చెందిన ఈ వ్యక్తికి రంగారెడ్డికి చెందిన ఈ వ్యక్తికి ఆ
సార్, ఈ టూ హండ్రెడ్ కేసెస్లో
ఫిల్మ్ ఎలా తెలుస్తుంది?
మిగతా ఇద్దరు వాళ్ళ మహారాష్ట్ర చెందిన వాళ్ళందరికీ ఎలా సార్ పరిచయం అతను?
ఇప్పుడు ఆర్థర్ రోడ్ జైల్లో ఉన్నప్పుడు పరిచయం అయింది.
సార్, ఆర్థర్ రోడ్ జైల్లోని పరిచయం.
ఎందుకంటే ఈ కేసులు మోస్ట్ ఆఫ్ ఆల్ పోలీసు వాళ్ళు ఛేదించారు. అతను లోపలికి వెళ్తారు, కొన్ని రోజులు ఉంటారు, బయటికి వస్తారు, మళ్ళీ అఫెన్స్ చేస్తారు. అతనికి జైలు వెళ్ళడం అంటే ఎటువంటి భయం లేదు, అఫెన్స్ చేయడం అంటే ఎటువంటి దిగులు పడరు. సో కాబట్టి అంటే ప్రొఫెషనల్ క్రిమినల్ అంటే ఒక నిదర్శనం మనం అనుకోవచ్చు. మేము అటువంటి వ్యక్తిని మహారాష్ట్ర పోలీస్ హెల్ప్ తీసుకొని పట్టుకున్నాము. అండ్ తర్వాత మిగిలిన అందరికీ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళ దగ్గర కూడా ఇతను చేసి ఉంటే వాళ్ళు కూడా పీటీ వారెంట్ కింద తీసుకోవచ్చు.
రెండు వందల కేసులు కన్విక్షన్ ఏమొచ్చింది సార్?
చాలా వాటిలో.
చాలా కన్విక్షన్ వచ్చినాయి, జైల్లో ఉన్నారు, బయటికి వచ్చారు. లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి అఫెన్స్ హిస్టరీ ఉంది. ఫాస్ట్ అఫెన్స్ నేను అనుకుంటా టూ థౌజండ్ నుండి స్టార్ట్ చేశారు. లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి అఫెన్స్ చేస్తూనే ఉన్నారు, కన్విక్షన్ జరుగుతూనే ఉన్నాయి, లోపలికి వెళ్తూ ఉంటారు, బయటికి వస్తూ ఉంటారు, అఫెన్స్ చేస్తూ ఉంటారు.
సార్, ఈ తప్పంతా ఏం చేస్తున్నాడు సార్?
సార్ లాస్ట్ టైం
రెండు వందల కేసులు అంటే చోటా రాజన్ ఇంట్లో చేసిన దానికి సెట్ అయిపోవచ్చు. అట్లాంటిది ఏం చేస్తున్నాడు ఆయన? మోటో ఏంటి అసలు?
మోటో అంటే లగ్జరియస్గా లైఫ్ స్పెండ్ చేయడం, బయటికి అది దొంగల దొంగ దొంగతనం చేసిన తర్వాత డబ్బు ఖర్చు పెట్టడం. మేము దొంగతనం ఈసారి జరిగిన తర్వాత వెంటనే పట్టుకున్నాం, అందుకే ఇది.
Yes sir.
కానీ అప్పుడు ఇంగాట్ మాత్రమే దొరికింది, అంతా మెల్టింగ్ అయిపోయింది.
Yes sir.
So
last conviction ఎప్పుడండి ఇది?
Mumbai sir, last
ముంబైలో last conviction two thousand twenty four.
twenty four.
ఆ కన్విక్షన్ తర్వాత జైలు నుండి బయటికి వచ్చిన తర్వాత ఈ అఫెన్స్ చేశారండి.
సార్, ఇవన్నీ మెల్ట్ అంతా చేశారు కానీ ఎక్కడ రికవర్ చేశారు మొత్తం అంతా? ఎన్ని స్టేట్స్లో వెళ్ళి Recover చేశారు లేదా వాళ్ళ
Hyderabad sir, Hyderabad.
మెయిన్లీ హైదరాబాద్లో రిసీవర్ ఉన్నారు, అక్కడ నుండి హైదరాబాద్ నుండి రికవరీ చేయడం జరిగింది.
ఇంట్లో? టూ టోటల్ కేసెస్ సంబంధించి.
రిసీవర్స్ని పెడతారు సార్ దీంట్లో? ఈ
అవును.
మూడు కేసులు.
ఈ ఒక కేసులో intact property Muthoot finance, Manappuram finance లో పెట్టింది.
receiver రిసీవర్ మనం చాలామంది రిసీవర్స్కి తెలియదు, నాలెడ్జ్ లేకపోతే, ఇంటెన్షన్ లేకపోతే మేము కేసులో పెట్టలేము.
ఇంటాక్ట్ సేల్ ఇది కన్వే చేసింది.
చాలామంది రిసీవర్స్ మేము ఏం చూస్తున్నామంటే, నంబర్ వన్ మిమ్మల్ని అరెస్ట్ చేసి జైలు పంపిస్తామంటే ఒక ఏమి రికవరీ ఇవ్వరు, నంబర్ వన్. నంబర్ టూ, వాళ్ళు చాలామందికి తెలియదు, ఇంటెన్షన్ లేదు వాళ్ళకు, నా గోల్డ్ నేను ఇస్తున్నా అని అమ్ముతున్నా అని అలా చెప్తారు. ఈ Muthoot finance, different finance company, gold finance companies దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళు అలాగే చెప్పి మా మాటలు చెప్పి స్టోలెన్ గోల్డ్ ఇస్తున్నారు. మేము చాలా అటువంటి కేసెస్లో కూడా రికవరీ చేస్తున్నాం.
సార్, ఈయన చోటా రాజన్ ఉన్నారు.
సార్, ఏమైనా ప్రాపర్టీస్ ఏమైనా పర్చేజ్ చేశారా?
ఒక ఒక ఎమ్మెల్యే ఇంట్లో కూడా ఒక ఎమ్మెల్యే ఇంట్లో కూడా చోరీ చేశారని తెలిసింది.
అసెట్స్ ఏమైనా ఉన్నాయా?